కొంచెం కొంచెం కావాలి నాకు.
నేను కూడా కనబడాలా మీ ఆ మూలకు పోను.
ఏ అంత గలీజ్గా కనబడుతుంది.
ఏం కాదులే పెట్టు.
తిను తిను తినద్దు
లేవాలా?
నేను అడ్డున్నా కదా, ఇచ్చేటోళ్ళు కూడా కనబడాలి అట్లా.
మొత్తం ఇలా పెట్టదు వద్దునా.
నమ్ములు ఆ కుడికాలు ఫస్ట్, కుడికాలు
బతుకమ్మ బతుకమ్మ ఏది దేది బతుకమ్మ ఏది దేది బతుకమ్మ ఏది ఏది బతుకమ్మ ఏది దేది కాలు ఏది ఏది పాయి
అంగి పైకి అనుకో, అంగి పైకి అనుకో. ఆగు జున్ను, కాలుది.
పది పన్నెండు మంది వచ్చిర్రు కదా
కొంచెం
సరే ఒక్క నిమిషం.
బుజ్జి? పది పన్నెండు పదమూడు మంది వచ్చిర్రు.
మంచిగా జరుపుకున్నాం మేము.
కాలేది కిందికి పెట్టు జున్ను. అది పెట్టు. ఇప్పటిదాకా పెళ్లి పిల్లలక రెడీ అయ్యింది మొత్తం.
ఇప్పుడేమో పెళ్లి పిల్ల లెక్క లేదు. ఇప్పుడు ఇక పాత
ఆగండి, కూర్చోండి ఇక మీరు.
నాకు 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 కది కది కర కర అన్ని కది అదేవు అదేవు కిద్ది కల నీకు కది కది కర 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 ఇక అమ్మ కర కర
పెడతా. ఇక జున్ను తల్లి
మంచిగా పెట్టు బొట్టు.
కర అమ్మ కర
పెడతా.
జున్ను తల్లి
అప్పి కర
అది పెట్టినట్టు పెట్టు.
ఎక్కడా?
ఇక్కడ
ఇక్కనా?
ఏం పచ్చుకో పచ్చు
మొత్తం పెట్టిన.
పసుపు కూడా పెట్టింది. అన్ని వద్దు నీకు, మో నువ్వు మగోనివి. ఆడపిల్లవా? ఆడపిల్లవా? ఆగో ఆగో గడున్న చూడు బట్ట.
అందుకునమ్మా.
ఇట్లా దులుపు కానీ, ఇట్లా దులుపు, చేయి దులుపు, చేయి దులుపు.
దులుపు దులుపు.
మమ్మీ ఇప్పుడు
ఒక్క నిమిషం, ఇది రావాలా చూడు. ఇస్తేనమ్మ వాయనం,
పుచ్చుకున్నమ్మ వాయనం, పుచ్చుకున్నమ్మ వాయనం, పుచ్చుకున్నమ్మ వాయనం.
ఇస్తేనమ్మ వాయనం, ఇస్తేనమ్మ వాయనం. వచ్చింది ఎవరు?
మహాలక్ష్మి.
తీసుకో.
ఆమె
ఇస్తేనమ్మ వాయనం, ఇస్తేనమ్మ వాయనం,
పుచ్చుకమ్మ వాయనం, పుచ్చుకమ్మ వాయనం,
ఏం ఇవ్వాలి?
పుచ్చుకున్న వాయనం, ఇస్తేనమ్మ వాయనం.
పుచ్చుకున్న వాయనం, పుచ్చుకున్న వాయనం.
వచ్చింది ఎవరు?
లక్ష్మీదేవత.
జున్ను
అనా ఆగే,
అను
మా
ఆగు, ఒక్కసారి ముగ్గురు ఎద్దు. తెచ్చును, తీసుకో. ఇస్తేనమ్మ వాయనం,
పుచ్చుకున్నమ్మ వాయనం, పుచ్చుకున్నమ్మ వాయనం, పుచ్చుకున్నమ్మ వాయనం, పుచ్చుకున్నమ్మ వాయనం.
ఇస్తేనమ్మ వాయనం, ఇస్తేనమ్మ వాయనం. వచ్చింది ఎవరు?
మహాలక్ష్మి.
వచ్చింది దేవత అను.
మహాలక్ష్మి, మొగలక్ష్మి.
మగలక్ష్మి, మొగలక్ష్మి.
పట్టుకో.
ఏం
ఇస్తా, ఇక్కడ పెట్టండి అన్న, పెట్టండి.
ఆ కన్యానికి ఇసి కన్యా
ఆగు, ఇగో అభి, ఇస్తునమ్మ, ఇస్తునమ్మ వాయనం.
ఈడ పెట్టు.
వాళ్ళే పెట్టు, వాళ్ళే వాళ్ళని తీసుకుని పెట్టు.
అది కట్ చేసేయి. నాన్న
పుచ్చుకుంటాను వాయిదాను అను.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం అను.
పుచ్చు
కొత్త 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 కొత్త.
చెప్పురా, పుచ్చుకుంటున్నామా?
పుచ్చుకుంటాను వాయిదాం,
ఇస్తునమ్మ వాయనం మా అమ్మ.
పుచ్చుకుంటాను నాయన.
తీసుకో, ఇక తీసుకో. సప్పుడేకుండా చేస్తే ఇవన్నీ కింద పెట్టేసుకోండి మీరు.
ముగ్గురు ముత్తైదులు, ముగ్గురు ముత్తైదులు,
నువ్వు కూడా వేస్తావరా నా మీద?
ముగ్గురు ముత్తైదులు,
కొడుకు కాళ్ళు
పెట్టు, కాలు నాకు.
ముగ్గురు ముత్తైదులు. పండు పండుగ మంచిగా ఇల్లు కొనాలి, మంచిగా చేయాలి అను.
తదాస్తు తదాస్తు అని.
ఓ ఇల్లు కొని పెద్ద కావాలి అనే.
నువ్వేమంటావు జన్మ? స్నాక్స్ ఎక్కువ పెట్టు మేము కాదు.
మొక్కినా మేము ఇద్దరం కలిసి.
ఓ
పెట్టు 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 పెట్టు
సరే మొక్కుతున్నా నానే, మొక్కుతున్నాను.
పట్టు పట్టు పట్టు.
కాలు చాపురా, కాలు మంచిగా పెట్టు.
పెట్టు, కాలు మంచి పెట్టురా, మంచిగా పెట్టరా అట్లా.
అమ్మకయ్యవా?
వెరీ గుడ్ నాన్న.
అమ్మకై.
ఎయిరా.
భయ్యా.
మరి కంపడే కదా అది.
చింతలు కనబడాల కనిపిస్తున్నాయా?
మళ్ళీ నేను వచ్చిన డాడీ చూసావా?
ఏ మా దీవించావు కదా, చల్లగా వర్ధిల్లని,
తల పెట్టు, నీ చేతులు పెట్టిస్తున్నా చేసి ఫోటో దింపు.
చల్లగా వర్ధిల్లు పడుపడ దాకాను.
ఆ.
నేను చల్లగా ఉంచాలా?
నాకు కదా.
ఆ, అట్లా.
సరే, అంతేనా?
కాస్ట్లు కొట్టిపోయాలా?
చల్లగా బతికి మంచిగా ఉండు అనే నీ మంచిగా మంచి బుద్ధి.
ఫస్ట్.